Hello అందరికీ, welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు నేను బెస్ట్ మెథడ్లో మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అదేంటి అందరికీ తెలిసిన వంటేగా అనుకుంటున్నారేమో, కాదండి, ఇది సింపుల్ గ్రేవీ కర్రీ, చాలా టేస్టీగా చక్కగా ఉంటుంది. ముందుగా ఒక జార్ తీసుకొని ఇందులో ఒక యాలుక, 2 లవంగాలు, చిన్న చెక్క ముక్క, 8 జీడిపప్పులు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని గరిటెన్నర నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు చిటపటలాడాక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, సాల్టు వేసుకొని కలిపి మూత పెట్టి 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక మునక్కాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలను మిక్సీ పట్టి ఆ ప్యూరీని ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించండి. అవి మగ్గాక ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న జీడిపప్పు పేస్టుని వేసి 1 నిమిషం వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ కనపడుతున్నట్టు నూనె పైకి తేలాక 2 స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా నూనె పైకి తేలుతుంది. అంటే కూర ఉడికినట్టే అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన మునక్కాయ టమాటా కర్రీ రెడీ. ఇలాంటి మరెన్నో కమ్మని ఇంటి వంటల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మా నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Until then, happy cooking!